పాలపూడి గోత్రోద్భవస్య సీతారామనామధేయస్య పుల్లమ్మ నామధేయస్య రామకృష్ణ నామధేయస్య శివనాగామణి నామధేయస్య గగన్ నామధేయస్య సంయుక్తానామ్ని సాంశరణ్ నామధేయస్య నీరజాక్షి నామ్ని సకుటుంబానాం తదః సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినానుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం.
పుల్లమ్మ, రామకృష్ణ, శివనాగమణి, గగన్, సంయుక్త, సాంశరణ్, నీరజాక్షి,
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఘోరభ్య సర్వేభ్యః సర్వశర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః మహా శ్రీ పుణ్యలింగేశ్వరః స్వామియే నమో నమః. ఆనందమంగళ దివ్యమంగళ కర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. మహాశ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమో నమః. భవతి శత ఆయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయురాయుర్దీర్ఘమాయుః. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరానుగ్రహ దివ్యానుగ్రహ బలప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాం లింగేశ్వరాయ నమో నమః. నందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః. శివార్పణమస్తు. హారతి కళ్ళకు.
నా పేరు రామకృష్ణ అండి. ఈ అమ్మా నాన్న పుణ్యక్షేత్రానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కొత్తగా టెంపుల్ ఒకటి నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే ఒకే చోట కట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈ గుడి ఈ గుడి కట్టే దాంట్లో నేను ఒక ఇటుక పెట్టి భాగస్వామి అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ దర్శించుకోవడం చాలా ఆనందం.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.